ఏపీలో వైసీపీ బస్సు యాత్ర కొనసాగుతోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సామాజిక సాధికార యాత్ర పేరుతో వైసీపీ నేతలైతే పర్యటిస్తున్నారు. నియోజకవర్గాల్లో పర్యటిస్తూ ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరవేసే లక్ష్యంగా ఈ యాత్ర అయితే కొనసాగుతోంది. పలు చోట్ల బహిరంగ సభలను కూడా నిర్వహిస్తున్నారు. ఈ సభల్లో అటు వైసీపీ ముఖ్య నేతలు కూడా పాల్గొనబోతున్నారు. నేడు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో బస్సు యాత్ర అయితే కొనసాగబోతోంది. మాధవధార నుండి పోర్టు వరకు ర్యాలీగా కూడా వెళ్లబోతున్నారు. ఈ బహిరంగ సభలో అటు పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ పాల్గొనబోతున్నారు. అలాగే వైవి సుబ్బారెడ్డి, మంత్రి Botsa Satyanarayana, north incharge KK Raju కూడా పాల్గొనబోతున్నట్లుగా తెలుస్తోంది. ఏపీ వ్యాప్తంగా వైసీపీ బస్సు యాత్రలు అయితే కొనసాగుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి బాలరాజు అందిస్తారు. బాలరాజు, చెప్పండి, ఏపీ వ్యాప్తంగా వైసీపీ బస్సు యాత్రలు అయితే కొనసాగుతున్నాయి. ఇవాళ విశాఖ ఉత్తర నియోజకవర్గంలో బస్సు యాత్ర ఉండబోతున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, రాజకీయ పరిణామాలు మారుతున్న క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సామాజిక సాధికార బస్సు యాత్ర 41వ రోజున కొనసాగుతుంది. అయితే ఈ 41వ రోజున బస్సు యాత్ర కేవలం విశాఖపట్నంలోనే కాదు మాధురి, విశాఖపట్నంతో పాటు కాకినాడ, నెల్లూరు జిల్లాల్లోనూ ఈ బస్సు యాత్ర సాగుతోంది. విశాఖపట్నంలో విశాఖపట్నం నార్త్ నియోజకవర్గంలో సాగుతుంటే, కాకినాడలో పెద్దాపురం నియోజకవర్గంలో సాగుతుంది. అలానే నెల్లూరు జిల్లాలో సర్వేపల్లి నియోజకవర్గంలో నేడు బస్సు యాత్ర అయితే కొనసాగుతుంది. అయితే సామాజిక సాధికారత అన్నది గత ప్రభుత్వాలు కేవలం మాటల్లోనే తప్ప ఆచరణలో ఏనాడు చేపట్టలేని పరిస్థితి గతంలో ఉండేదని, అయితే సామాజిక సాధికారతను ఆచరణలో పెట్టిన ప్రభుత్వం తమ వైసీపీ ప్రభుత్వం అంటూ సామాజిక సాధికార యాత్రకు శ్రీకారం చుట్టి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారథ్యంలోని వైసీపీ ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను వివరిస్తూ ప్రజలను తమ వైపు తిప్పుకోవడమే లక్ష్యంగా సామాజిక సాధికార బస్సు యాత్ర అయితే కొనసాగుతుంది. మాదిరి కొన్ని ప్రాంతాల్లో ఈ బస్సు యాత్ర వైభవంగా సాగుతుంటే మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం మందకోడిగా సాగుతుంది. ఈ క్రమంలోనే నెల్లూరు జిల్లాలో ఈ సామాజిక సాధికార యాత్ర విశేషంగా నిర్వహిస్తున్నారు వైసీపీ నేతలు. సామాజిక చైతన్యాన్ని పెంపొందించడమే లక్ష్యంగా సామాజిక సాధికార బస్సు యాత్ర ముందుకు సాగుతుంది. ఇక నెల్లూరు జిల్లాలో సాగుతున్న సామాజిక బస్సు యాత్రను చూసినట్లయితే ఇప్పటికే 4 నియోజకవర్గాల్లో సామాజిక బస్సు యాత్ర నిర్వహించగా నేడు నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం, అనగా ఇది మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం అయినటువంటి సర్వేపల్లి నియోజకవర్గంలో ముత్తుకూరు మండల కేంద్రంలో ఈ నేడు samajika sadhikara bus yatra అయితే నిర్వహించబోతున్నారు. ఈ బస్సు యాత్రకు ఎంపీ విజయసాయి రెడ్డితో పాటు పలువురు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు సంబంధించిన అనేక మంది పలువురు నేతలు కూడా పాల్గొనే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే ఈ సామాజిక బస్సు యాత్రకు సంబంధించిన ర్యాలీకి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సభకు కావచ్చు, ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లను అయితే పూర్తి చేశారు. అయితే ఈ సామాజిక బస్సు యాత్ర మొదటి ప్రారంభంలో కావలి నియోజకవర్గ కేంద్రంలో నిర్వహించిన సమయంలో జిల్లాలలోని నేతలంతా సంయుక్తమై నిర్వహిస్తే, ఆ తర్వాత జరుగుతున్న సామాజిక బస్సు యాత్ర మాత్రం జిల్లాకు చెందిన కొందరు నేతలు మాత్రం పాల్గొంటూ అనేక మంది నేతలు డుమ్మా కొడుతున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఇందుకు కారణం కూడా లేకపోలేదు. ఇటీవల కాలంగా వైసీపీలో చోటు చేసుకున్న పరిణామాలతో పలువురు వైసీపీ చేపడుతున్న కార్యక్రమాలకు మొహం చాటేస్తున్నారు వైసీపీ నేతలు. ఇందుకు నిదర్శనంగా కోవూరు నియోజకవర్గం రాజుపాలెంలో గత 3 రోజుల క్రితం జరిగిన సామాజిక బస్సు యాత్రను పేర్కొనవచ్చు. ఈ కోవూరు నియోజకవర్గంలో నిర్వహించిన సామాజిక సాధికార బస్సు యాత్రకు జిల్లా అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు పలువురు ఈ కార్యక్రమానికి హాజరు కాలేదు. సామాజిక సాధికార యాత్ర అంటేనే బీసీ, ఎస్టీ, మైనార్టీలకు సంబంధించిన నేతలే పాల్గొంటారని వైసీపీ చెప్తున్నప్పటికీ గతంలో ఆ యాత్రలో పాల్గొన్న నేతలు, అన్ని తామై కార్యక్రమాలు నిర్వహించిన నేతలు నేడు దూరంగా ఉండడంపై పలు వాదనలు అయితే వినపడుతున్నాయి. అందులో భాగంగానే వైసీపీ సామాజిక యాత్రకు పలు ప్రాంతాల్లో చేదు అనుభవాలు కూడా ఎదురవుతున్నాయని చెప్పవచ్చు.
ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత సామాజిక యాత్రకు చాలా కష్టమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే సక్సెస్ చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్ద యుద్ధమే చేయాల్సిన పరిస్థితులు అయితే నెలకొని ఉన్నాయి. ఈ సాధికార యాత్రను కూడా స్వచ్ఛందంగా పాల్గొనే పరిస్థితులు, అంటే ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనే పరిస్థితులు లేకపోవడంతో వైసీపీ నేతలు పెద్ద పోరాటాలు చేస్తూ జన సమీకరణ చేయాల్సిన పరిస్థితులు కూడా నెలకొని ఉన్నాయి. ప్రధానంగా సామాజిక సాధికార యాత్ర అనేది ప్రజానాడిని తెలుసుకునే ప్రయత్నంగా వైసీపీ చేపట్టిన కార్యక్రమం అని కూడా చెప్పవచ్చు. అయితే ఈ కార్యక్రమం ద్వారా వైసీపీ అధిష్టానానికి ఆ పార్టీపై ఉన్న వ్యతిరేకత అనేది అధికంగా కనపడడమే కాక స్పష్టం అవుతుంది కూడా అనేది కూడా చెప్పవచ్చు. ఈ కార్యక్రమం అన్ని వర్గాల ప్రజలను అభ్యున్నతికి కృషి చేస్తున్నామని పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికీ ప్రజలు మాత్రం వైసీపీ నేతల సామాజిక సాధికార బస్సు యాత్రపై అసమ్మతినే వెలగలుగుతున్నారు. Madhuri.
Right, thank you Balaraju.